ఈరోజు ఆంగళ్లు టమోటా మార్కెట్ ధరలు ఎలా ఉన్నాయో ఒకసారి చూద్దాం. ఈరోజు ఆంగళ్లు టమాటా మార్కెట్ మొదటి వేలంపాట్లు చూస్తే ముప్పై కేజీల బాక్స్ ధరలు ఈ రకంగా ఉన్నాయి. థర్డ్ క్వాలిటీ కాయలు చూస్తే తొమ్మిది వందలు నుంచి ఒక వెయ్యి మూడు వందలు వరకు అమ్ముతున్నాయి. సెకండ్ క్వాలిటీ ధరలు చూస్తే పదమూడు వందల రూపాయల నుంచి పదిహేడు వందల రూపాయలు పలుకుతున్నాయి. ఇక first quality top and top రేట్లు చూస్తే భారీగానే వేలం పాటలు జరుగుతున్నాయి. First quality top and top రేట్లు ఈ రకంగా ఉన్నాయి. టాప్ క్వాలిటీ కాయలు పదహారు వందల నుంచి రెండు వేల ఆరు వందల రూపాయలు వరకు ధరలు పలుకుతున్నాయి. ఈ ధరలు మొదటి వేలంపాటలో మాత్రమే ఈ రేట్లు ఉన్నాయి. ఇంకా మార్కెట్లో వేలంపాటలు జరుగుతున్నాయి కనుక ఇంకా రేటు పెరిగే అవకాశాలు ఉండొచ్చు. అన్ని మండీల యాక్షన్ అయిపోయిన తర్వాత మీకు పూర్తి వివరాలతో మరో వీడియోతో మీ ముందుకు వస్తాను. ఈ వీడియో గనుక మీకు నచ్చినట్లయితే ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా వీడియోను చూడండి. లైక్ చేయండి, ఈ వీడియోను షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో చూసినందుకు ధన్యవాదాలు మీకు.
కదా.